Tirupati బైరాగిపట్టెడలోని ప్రభుత్వ గిరిజన భవన్లో ఆగస్టు 9వ తేదీ ఉదయం 9 గంటలకు అంతర్జాతీయ ఆదివాసీల దినోత్సవాన్ని ఘనంగా నిర్వహిస్తున్నట్లు బీజేపీ గిరిజన మోర్చా జిల్లా అధ్యక్షుడు గుండాల నాయక్, జనసేన పార్టీ 20వ డివిజన్ అధ్యక్షురాలు సుష్మా నాయక్, కళావతి, ప్రసాద్, బాలాజీ తదితరులు వెల్లడించారు. Tirupati ప్రెస్ క్లబ్లో బుధవారం మీడియా ముందు వీరు మాట్లాడుతూ ఈ కార్యక్రమానికి Tirupati ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు, Chandragiri ఎమ్మెల్యే నాని, నగర మేయర్ శిరీషతో పాటు కూటమి 3 పార్టీల నేతలు హాజరవుతారని తెలిపారు. ప్రతి ఏడాది నిర్వహించే ఈ వార్షికోత్సవంలో భజనలు, నృత్యాలు, వివిధ కళారూపాలతో కార్యక్రమాన్ని ప్రారంభిస్తామన్నారు. గత వైసీపీ ప్రభుత్వం తమ గిరిజనులకు వివిధ స్కీములను రద్దు చేసిందని ఆవేదన వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వం తమకు మంచి భవిష్యత్తునివ్వాలని ఆశాభావం వ్యక్తం చేశారు.
ప్రతి ఒక్క గిరిజనుడు చిత్తూరు జిల్లా, Tirupati జిల్లా, అన్నమయ్య జిల్లా ప్రతి ఒక్కరు కూడా పాల్గొని దీన్ని జయప్రదం చేయాలని ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటాము.
ఏదైతే మా యొక్క స్కీములు రద్దు చేశాయో అవి పునరుద్ధరించమని గిరిజనులంతా కోరుతాము. దాంట్లో ముఖ్యంగా ఎన్ఎస్డిబి లోన్లు కానీ, మరి స్టాండ్ ఆఫ్ ఇండియా కానీ, మరి యానాదులకు ఇచ్చినటువంటి సపరేటమైన లోన్లు కూడా పునరుద్ధరించాలని చెప్పి నేను కోరడం జరుగుతుంది.
ఈ యొక్క ఆదివాసీ దినోత్సవాన్ని వేడుకలకు అందరూ ఆహ్వానం చేస్తున్నాము. ఈ ఆహ్వాన పిలుపు మేరకు అందరూ రావాల్సిందిగా కోరుకుంటున్నాం.
9వ తారీఖు ఆగస్టు 9వ తారీఖు సెలవు దినం ప్రకటించాలని మేము ఒక అర్జీ ఇవ్వగలుగుతున్నాం. ప్రతి నియోజకవర్గం నుంచి ఎస్టీలు వచ్చి ఈ దీంట్లో పాల్గొని ఆదివాసీ దినోత్సవాన్ని సక్సెస్ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.